మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి దాదాపు 4 నెలలు అవుతుంది. దాని మీద భిన్న అభిప్రాయాలు చాలామందికి ఉన్నాయి. Because Jaganmohan Reddy గారికి పూర్తి స్థాయిలో ఏ సభలు పెట్టినా కూడా ఇప్పుడు ఎట్లా అయితే జనాలు వస్తున్నారో అధికారంలో ఉన్నప్పుడు కూడా అలాగే వచ్చారు. బహుశా ఏం జరిగింది ఇంకా దేవుడు తెలియాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఈ 4 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు వచ్చినాయా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని లైట్గా తీసుకుంటాడా లేకపోతే స్ట్రాంగ్గా తీసుకుంటాడా అని చెప్పి టీడీపీ సర్కిల్స్లో బాగా ప్రచారం జరిగింది. Because Jaganmohan Reddy గారి పని అయిపోయింది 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 అన్న ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి గారి కాన్ఫిడెన్స్, జగన్మోహన్ రెడ్డి గారి విధానాలు, జగన్మోహన్ రెడ్డి గారు అవలంబించిన రాజకీయ వ్యూహాలు ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు. ఎందుకంటే ఆయన ఎట్లా ఉంటాడంటే నిదానంగా తన పని తను చేసుకుంటూ స్ట్రాంగ్ అయ్యే క్యాండిడేట్ ఆయన. ఆయన రాజకీయ వ్యూహాలు కూడా అలాగే ఉంటాయి. ఆయన రాజకీయ వ్యూహాలు కూడా ఎలా ఉంటాయంటే పార్టీ పెట్టి సింగిల్గా విజయమ్మ గారు ఆయన పోటీ చేయటం, తర్వాత 18 మందిని రాజీనామా చేపించి మళ్ళీ ఎలక్షన్కి వెళ్తాం. ఆయన బలం అప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా తెలిపించాడు. 18 సీట్లు ఆయన కీలకం. ఆ రోజు ఆ సీట్లలో అన్ని భారీ మెజార్టీలు కొట్టడంతో రాష్ట్ర వ్యాప్తంగా yes YSRCP is established party అని చెప్పి ఆ రోజు చూపించాడు. తర్వాత ఆ ఎన్నికలు మరీ ఘోరం. చంద్రబాబు నాయుడు గారికి అయితే మూడో స్థానాలు పడిపోయారు. 6,000, 5,000, 7,000 ఓట్లు వచ్చినాయి. అంటే కాంగ్రెస్ పార్టీ షిఫ్ట్ చేసుకున్న టీడీపీ ఓట్లు మీకు బాగా గుర్తు. 2012 బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ షిఫ్ట్ చేసుకున్నాడు. ఆ కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఏది 2 స్థానాలు, బీఆర్ఎస్ ఒకటి గెలిచింది అప్పుడు టీఆర్ఎస్ పరకాల్లో, లేదా 3 కూడా కొట్టేవాళ్ళం. పరకాల్లో 1500 ఓట్లు ఎంత పోయింది, మిగిలిన చోట 6,000 7,000 అట్లా పోయింది. పెద్ద మెజార్టీలేం కదా. అవి కూడా కాంగ్రెస్ పార్టీకి టీడీపీ ఓట్లు షిఫ్ట్ అయినాయి కాబట్టి పూర్తి స్థాయిలో ఆ రెండైనా పోగొట్టుకున్నాం. రామచంద్రపురం I think ఇంకోటి ఏదో మరి. ఇప్పుడు అంత రాజకీయ వ్యూహం జగన్మోహన్ రెడ్డి గారు ఇనిషియల్ డేస్లోనే చూపించాడు. ఇది చంద్రబాబు నాయుడు గారు తెలుసు. తర్వాత 2014లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాక చంద్రబాబు నాయుడు గారు పనితీరు, జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో దాన్ని క్యాష్ చేసుకున్న విధానం, పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి ఏ అంశాలు బలంగా తీసుకెళ్ళాడు, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు తెలుసు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని లైట్గా ఆయనైతే తీసుకోపోయినా పూర్తి స్థాయిలో ఒకవేళ ఆయన క్యాడర్ కానీ తీసుకున్నారనుకో, గోవింద గోవింద క్యాడర్ ఇప్పుడిప్పుడే జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో తన బలాన్ని, తన విధానాన్ని క్యాడర్ ఇప్పుడిప్పుడే టీడీపీ క్యాడర్ అయితే అర్థం చేసుకుంటుంది. ఓకే మళ్ళీ వీళ్ళు కానీ అధికారంలోకి వస్తారా అని వీళ్ళు ఇప్పుడిప్పుడే భయం మొదలైంది. ఇది వాస్తవం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి జీవం పోసింది ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు రెచ్చగొట్టి పవన్ కళ్యాణ్ గారు ఓటింగ్ తోటి తెలుగుదేశం పార్టీకి జీవం పోసాడు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ తెచ్చేది. ఇప్పుడు అధికారంలోకి వచ్చాక తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లకి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏ పని చేస్తాడో ముందుగా నేనే ముందుగా భయపడుతున్నాడు, టన్నుల్లో భయపడుతున్నాడు అంటానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి ఈ 4 నెలలకి.
విచ్చలవిడిగా దాడులు జరుగుతున్నాయి. ఆ దాడులు కంట్రోల్ చేసే మార్గం ఏంటి అని చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో సభ పెట్టి దేశవ్యాప్తంగా తెలిపించాడు. ఇక్కడ కంట్రోల్ అయింది దాడులు. తర్వాత శ్వేతపత్రాలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం చేయడం చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిన పని. ఆ శ్వేతపత్రాలు అని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నప్పుడు ఒక్క సింగిల్ ప్రెస్ మీట్ చంద్రబాబు నాయుడు గారు 5-6 ప్రెస్ మీట్లు పెట్టాడు శ్వేతపత్రాల పేరిట. ఒక్క సింగిల్ ప్రెస్ మీట్తో మొత్తం షట్ డౌన్ చేసేసాడు, జనాలకు అర్థమయ్యేటట్టు క్లియర్ కట్గా చెప్పడం. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇంకా శ్వేతపత్రాల గురించే మాట్లాడడం, ఇంకా ఆ శ్వేతపత్రాల గురించే మాట్లాడలేం ఇంకా, లేకపోతే ఇప్పుడు కూడా అయ్యే ఊదర కొడతా ఉండేవాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే విజయవాడ వరదలు వచ్చినప్పుడు వచ్చి కలెక్టరేట్ దగ్గర పూర్తి స్థాయిలో తన పబ్లిసిటీ మానియాని ప్రమోట్ చేసుకునే విధానంలో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉన్నాడు. అయిపోయింది, ఊదర కొట్టేసాం మనమే, ఇంకా పబ్లిసిటీ నీకోసం నేను నిద్రపోకుండా వచ్చాను అనే రేంజ్లో. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు, బుడమేరు గేట్లు అన్నాడు, ఈయనేమో బుడమేరు గేట్లే లేవని దుష్ప్రచారం చేశాడు. ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారు మనందరం ఆ టైంలో విత్ ప్రూఫ్లతో చూపించలేక మళ్ళీ ఈయన షట్ డౌన్ అయిపోయింది. విజయవాడలో వరదల్లో కూడా ఓటమి అంగీకరించాడు. అంటే ఫస్ట్ దాడులప్పుడు తగ్గాడు జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి, తర్వాత శ్వేతపత్రాలు అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు భయపడి తగ్గాడు, తర్వాత విజయవాడ వరదల్లో ఫెయిల్యూర్ని మనం ఎత్తి చూపిస్తే మనల్ని ఎదురుదాడి చేయడానికి ప్రయత్నం చేసినా జగన్మోహన్ రెడ్డి గారి విధానాలు అవలంబించిన విధానాలకు వీటన్నిటికి తగ్గాడు. తర్వాత ఇలా వెళ్తున్న ప్రాసెస్లో లడ్డు అనేది తీసుకొచ్చాడు. లడ్డు అనేది తీసుకొచ్చి అసలు అబ్బా ఇంకా అసలు అయిపోయింది. ఇంకా ఫస్ట్ 2 రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మనందరికీ ఏం అర్థం కాలే, ఏంద్రా నాయన ఏదో పెట్టాడు ఏదో పెట్టాడు, ఇదేంది అసలు ఇటువంటి అలిగేషన్ కూడా చేస్తారో మనందరం షాక్లో ఉన్నాం. Because దేవుడిని ఎవరు వాడుకోలేదు ఇంతవరకు, అసలు దేవుడి మీద రాజకీయాలు ఇంతవరకు ఎవరు చేయలే. అంటే ఒక మానసికంగా ఒక అటాచ్మెంట్ ఉంది ఆ లడ్డు అంటే. ఆ లడ్డు అనే దాని మీద జంతుకో అనేది కొత్త పాయింట్. అసలు చంద్రబాబు నాయుడు గారు ఎలా చేశారా బాబు ఈ పాయింట్ అని చెప్పి 2 రోజులు మనమే షాక్లో ఉన్నాం. తీరా మనందరం షాక్ నుంచి బయటపడేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలతో బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడితే ఇంక మనందరికి ఊపిరి వచ్చి పూర్తి స్థాయిలో దాని మీద పోరాడాం. తర్వాత మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ పెట్టాడు. పూర్తిగా ఇంకా సుప్రీంకోర్టుల దాకా పోరాడి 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 చంద్రబాబు నాయుడు గారిని ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీటింగ్ పెట్టిన తర్వాత ఇంకా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాలి కావాలని చూసుకొని లడ్డు గురించి ఇంకా మాట్లాడాలంటే ఆయన ఆలోచించి మాట్లాడేవాడు. పవన్ కళ్యాణ్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మేము తప్పట్టట్లేము ఇక్కడ ఈ విషయాన్ని ఇదని మాట్లాడాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూడా బయటకు వచ్చి మాట్లాడటంతో చంద్రబాబు నాయుడు గారు షట్ డౌన్ అయ్యారు. తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు నేను పుంగనూరు వెళ్తాను అనగానే, ఈ పుంగనూరు వెళ్ళే షెడ్యూల్ 9th పెట్టుకున్నాడు అనగానే చంద్రబాబు నాయుడు గారు ముచ్చుమర్రి ఘటనలో వంగలపూడి అనిత గారిని అక్కడ పంపిలు, అయ్యా మా బిడ్డను మాకు ఈండి అయ్యా అని చెప్పి ఆ ముచ్చుమర్రిలో తల్లిదండ్రులు బాధపడుతుంటే వంగలపూడి అనిత గారు వెళ్ళా, మదనపల్లి ఫైల్స్లో ఏడో కాలిపోయిన ఫైల్స్ అయితే అని చెప్పి స్పెషల్గా హెలికాప్టర్ సీఎం వాడి హెలికాప్టర్ ఇచ్చి డీజీపీని వాళ్ళు పంపించాడు. ముచ్చుమర్రికి మాత్రం పంపించలేకపోయాడు. ఇప్పుడు పుంగనూరు వెళ్తా అనగానే చంద్రబాబు నాయుడు గారు హడావుడిగా వంగలపూడి అనిత గారిని హోమ్ మినిస్టర్ గారిని అక్కడ పంపించాడు.
రాజకీయాన్ని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పూర్తి విధానాలు ఎట్లా ఉంటాయో ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. జగనన్న బయటకు వస్తున్నాడంటే చంద్రబాబు నాయుడు గారు భయపడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడుతున్నాడంటే చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బందికరంగా ఉంది. ఇదే పని ఇదే ప్రెస్ మీట్లు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పెట్టుంటే వీళ్ళు దుష్ప్రచారానికి మనం ఎంత కొట్టినా కూడా అది నెగిటివ్ లాగా వెళ్ళిపోయింది. అంటే మనం పోరాడాల్సిన బురద కడతడంలో సరిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక గంట ప్రెస్ మీట్ పెడితే గేమ్ మొత్తం మారిపోయింది. వాస్తవానికి వాళ్ళకి వచ్చే సీట్లు మనకు వచ్చేయవు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇట్లాగే నెలకు ఒక ప్రెస్ మీట్ అన్న పెట్టుంటే బాగుండేది. డైరెక్ట్ ప్రెస్ తోటి ఇంటరాక్షన్ కానీ పెట్టుంటే సూపర్గా ఉండేది. అది బహుశా ఈసారి అయితే ప్రతిపక్షంలోకి వచ్చే చాలా ప్రెస్ మీట్లు మాత్రం అటెండ్ చేస్తున్నాడు. ఇది కార్యకర్తలు మాత్రం మనందరం సంతోషకరం. కార్యకర్తలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవలంబించే విధానం మాత్రం మనందరికి బూస్టప్ కూడా అవుతుంది, మంచి బూస్టింగ్ కూడా ఉంటుంది. బహుశా చంద్రబాబు నాయుడు గారికి అయితే జగన్మోహన్ రెడ్డి గారు టన్నుల్లో టన్నుల్లో భయపడతా ఉన్నాడు. ఆయన బయటకు వచ్చాడంటే చంద్రబాబు నాయుడు గారు వ్యూహాలు మార్చాల్సిన పరిస్థితి. ఆ వ్యూహాలు కూడా ఆయనకు అర్థం కావట్లేదు, ఎటు నుంచి ఎటు వెళ్ళాలి, ఎటు నుంచి ఎటు వెళ్ళాలి. రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారికి అధికారం వచ్చిందనే కానీ కష్టమైన ప్రత్యర్థి మాత్రం, బలమైన ప్రత్యర్థి మాత్రం ఇంకా బలంగానే ఉన్నాడు అని చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో గ్రహిస్తానే ఉన్నాడు.